అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరిమణులారా, ఈరోజు నా యొక్క టాపిక్ ఏంటంటే దువా వలన అదృష్టం మారుతుందా అనే టాపిక్ మీద నేను మాట్లాడదలుచుకుంటున్నానండి. నా ఛానల్ని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, దువా వలన అదృష్టం మారుతుందా అని అంటే ఖచ్చితంగా మారుతుందండి. మనకు పూర్తిగా నమ్మకం ఉండాలి, అల్లా తల మీద విశ్వాసం ఉండాలి. అలా ఉంటే కనుక తప్పకుండా మన అదృష్టం మారుతుంది, మన కోరికలు కుబులవుతాయి, అల్లా తల మన యొక్క దువాను అంగీకరిస్తాడు. పూర్తి నమ్మకంతో, పూర్తి విశ్వాసంతో, చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా దువా చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో దువా వలన అదృష్టం మారుతుందా లేదా అనేది ఒక చిన్న టాపిక్. ఇప్పుడు ఇప్పుడు అవసరం ఉన్నవాడు మానవుడు, అవసరాన్ని తీర్చేవాడు దేవుడు. సో మనం చిన్న చిన్న విషయాలను కూడా అల్లా తలతో చెప్పుకోవాలా, దువా చేయాలా అని అనుకోవద్దు. అన్ని విషయాలు అల్లా తలతో చెప్పుకోవాలి, దువా చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారంటే, మీ ప్రభువైన అల్లాహ్తో ప్రతి ఒక్కటి వేడుకోండి, చివరకు చెప్పులు తెగిపోయినా కూడా మీ ప్రభు అయిన అల్లాహ్తో వేడుకోండి, అల్లా తల తప్పకుండా మీ యొక్క దువా అంగీకరిస్తారు అని అన్నారు. ఇంకొక ప్రవక్త వచ్చేసి ఏమన్నారంటే, సాబితే బుసాని రజి అల్లాహ్ అన్హు వారు ఏమన్నారంటే, ఉప్పు గురించి కూడా మీ యొక్క ప్రభు అయిన అల్లాహ్తో మీరు వేడుకోండి, ఉప్పును గురించి కూడా. అంటే ఎంత చిన్న విషయాలు ఇవి, జనరల్గా ఆలోచిస్తే చాలా చిన్న విషయాలు, వీటిని గురించి కూడా అల్లా తలతో దువా చేయమని మన ప్రవక్త వారు చెప్పారు, సహాబా వారు కూడా చెప్పారు. సో మనం అన్నిటి గురించి అల్లా తలతో మనం వేడుకోవాలి, అవసరాలను ఖచ్చితంగా తీరుస్తాడు అల్లా తల. సల్మానే ఫారసి రజియల్లాహు అన్హు వారు ఇలా తెలిపారు, ఏమని అంటే, దువా తప్ప ఏదియును అదృష్టాన్ని మార్చలేదు, దువా తప్ప ఏది అదృష్టాన్ని మార్చలేదు, మరియు పుణ్యకార్యములు తప్ప ఏదియును ఆయుష్ను హెచ్చింపజాలదు అని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఉపదేశించారట. ఓకేనా? మనం ఎంత పుణ్యకార్యాలు చేస్తే మన యొక్క ఆయుష్ అంతా హెచ్చింపదవుతుందట. మనం ఎంత దువా చేస్తే మన అదృష్టం అంత పెరుగుతుందట. మీరు అల్లా మీద పూర్తిగా విశ్వాసంతో దువా చేయండి ఎప్పుడైనా. అదృష్టం అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటవది ఏంటిదంటే తక్దీరే ముఅల్లక్, రెండవది తక్దీరే ముబ్రం. ప్రార్థన చేసిన తర్వాత పుణ్యకార్యాలు అయితే తక్దీరే ముఅల్లక్ అనేది ఎంత ప్రార్థన చేసినా, ఎంత దువా చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా కొన్ని రాసిన వ్రాతలు మారుతాయి.
తక్దీరే ముబ్రబ్ అంటే మనం ఎంత చేసినా కూడా, ఎన్ని చేసినా కూడా దేవుడు రాసిన రాతలు మారడం కష్టమని కొందరు విద్వాంసుల అభిప్రాయం. అంటే ఇది అభిప్రాయం మాత్రమే, మారేయట కదా అని మనం దువా చేయకుండా ఉండకూడదు. అది కొందరు విద్వాంసుల అభిప్రాయం మాత్రమే. మనము భయభక్తులతో ప్రార్థనలు సలిపి దుఃఖంతో కంటి దారలు వదిలి దువా చేస్తే ఇన్షా అల్లా దువా ఖచ్చితంగా కుబులవుతుంది, అంగీకరిస్తాడు. భయభక్తులతో అల్లా తల నా దుయా వింటున్నాడు, నన్ను చూస్తున్నాడు అని మనం భయభక్తులతో దువా చేయాలి. మన యొక్క దువా ఖచ్చితంగా కుబులు చేస్తాడు. ఎందువల్ల అంటే దేవుడికి అమితమైన దయగలవాడు, కరుణించువాడు. పిల్లల తల్లికి తన పిల్లల పట్ల ఎంత ప్రేమ ఉంటుందో భగవంతుడికి మన మీద అంతకన్నా ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఒక తల్లికి తన పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుంది, అంతకన్నా చాలా రెట్ల ప్రేమ అల్లతలకు మన మీద ఉంటుంది. అల్లతల అమితంగా కరుణించేవాడు, కాపాడేవాడు, క్షమించేవాడు, అంత మంచివాడు. కాబట్టి మనం యొక్క ఏడుస్తూ భయభక్తులతో దువా చేస్తే మన దువా ఖచ్చితంగా అంగీకరింపబడుతుంది. దేవునికి అల్లతలకు వంద భాగములుంటాయి. అందులో ఒక భాగం జిన్నతులకును, మానవులకును, పశువులకును, క్రూర జంతువులకు ఇచ్చాడు. దానిని బట్టియే వారు పరస్పరం దయను, ప్రేమను వహించుకుంటున్నారు. దానిని బట్టియే అడవి జంతువులు తమ పిల్లలను కనికరిస్తున్నాయి. అడవులలో జంతువులు ఉంటాయి కదండి, వాళ్ళు కూడా ఆ జంతువులు కూడా ఆ పిల్లల మీద ప్రేమ, కనికరంతో, అనురాగం, ఆప్యాయత, ప్రేమ అన్నీ వాటికి కూడా ఉంటాయి. అవి అలా మెదుగుతూ ఉన్నాయి అన్నట్టు ప్రేమ తమ పిల్లల్ని కనికరించుకుంటున్నాయి. వానిచే తీర్పు దినం నందు తమ విశ్వాసులైన భక్తులు కరుణించుటని రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉపదేశించారు. దేవుని దయకు మితమే లేదు. కావున దువా తప్పకుండా చేయాలి, నమాజ్ ఖచ్చితంగా చేయాలి. నమాజ్ను కూడా అసలు వదిలిపెట్టకూడదు. మనం ఈ భూమి మీద నివసించేది కొన్ని రోజులు మాత్రమే, సమాధిలోనే చాలా రోజులు ఉంటాము. చెప్పండి ఒకసారి, మీ మనం ఈ భూమి మీద ఎక్కువ రోజులు ఉంటామా, సమాధిలో ఎక్కువ రోజులు ఉంటామా? అంటే శాశ్వతంగా సమాధిలోనే ఎక్కువ ఉంటాము, పరలోకంలోనే ఎక్కువ ఉంటాము, ఇహలోకంలో చాలా తక్కువగా ఉంటాము. దువా ఖచ్చితంగా ఎప్పటికీ నమాజ్ చేస్తూనే ఉండండి, దువాలు చేస్తూనే ఉండండి. దువాలు వేడుకున్నది జరగలేదని బాధపడద్దు, చింతించవద్దు, ఏడవద్దు, దిగులు చెందవద్దు. మనం వేడుకున్నది మనం మన యొక్క దువా తప్పకుండా కుబ్లవుతుంది. ఇవాళ కాకపోతే రేపైనా అవుతుంది. ఒకవేళ రేపైనా జరగకపోతే దానివల్ల కీడునైనా తొలగిస్తాడు అల్లా తఆలా. అంతేగాని మీరైతే దువా విషయంలో అస్సలు బాధపడద్దు. ఓకేనా అండి?
తల్లిదండ్రులు తమ సంతానం కోసం చేసే దువా తప్పకుండా అంగీకరింపబడుతుంది. ఒకవేళ బద్దువా చేసినా అది కూడా అంగీకరింపబడుతుంది. అందుకండి తల్లిదండ్రుల బద్దువాకి దూరంగా ఉండండి, ఆ బద్దువాకి గురి కాకండి. తల్లిదండ్రులను చాలా బాగా చూసుకోండి. వాళ్ళ వృద్ధాప్యంలో వాళ్ళ యొక్క దీవెనలకు మీరు నోచుకోకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళ శాపనలకు మాత్రం నోచుకోకండి. వాళ్ళ శాపనలు పెడితే అది ఖచ్చితంగా మనకు తగులుతుందంట. అందుకని వాళ్ళ శాపనలకు మీరు ఎట్టి పరిస్థితుల్లో గురి కావద్దు, బలి కావద్దు. కావున సంతానం తమ తల్లిదండ్రుల్ని హింసించకుండా, హేయంగా చూడక, వారిని కొట్టడము, వృద్ధ వయసులో పొందినప్పుడు వారికి సేవ చేయకుండా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క శాపం మనం పొందుతాము. వాళ్ళను మంచిగా చూసుకొని, వాళ్ళను మనం చిన్నప్పుడు మనల్ని వాళ్ళు ఎలా చూసుకున్నారో వారిని కూడా మనం అలాగే చూసుకున్నట్లయితే వాళ్ళ యొక్క ఆశీర్వాదం మనం పొందుతాము తప్పకుండా. ఎవరికి అన్యాయం చేయొద్దు, ఎవరిని మోసం చేయొద్దు. మనం ఎవరికైనా అన్యాయం చేసామనుకోండి, ఎవరికైనా మోసం చేసామనుకోండి, ఆ అన్యాయం పొందిన వారు, మోసం పొందిన వారు మనకు బద్దువా ఇస్తారు. వాళ్ళ యొక్క బద్దువాకు మనం బలి అవుతాము, గురి అవుతాము. దానివల్ల శిక్ష కూడా అనుభవిస్తాము. అందుకని మనం ఎవరిని మోసం చేయొద్దు. బ్రతికిన కొన్ని రోజులైనా నీతిగా, నిజాయితీగా, న్యాయంగా, ధర్మంగా బ్రతకాలి. సరేనా అండి? ఒకరినొక వీపు వెనుక ఒకరినొకరు వీపు వెనుక పరోక్షంగా కోరుకున్న దువా కూడా కుబ్లవుతుందంట. అంటే ఉదాహరణకు మీరెవరో ఉన్నారు, మీరున్నారు, నా గురించి ఎవరైనా దువా చేశారనుకో, నా మేలును గురించి, నా యొక్క మంచిని గురించి దువా చేశారనుకోండి, అది తప్పకుండా కుబ్లవుతుందట. నేను మీ గురించి దువా చేశాను అనుకోండి, అది కూడా తప్పకుండా కుబ్లవుతుంది, పరోక్షంగా చేసిన దువా. ఎందుకంటే మేలును గురించి కదా చేసేది, అది ఖచ్చితంగా కుబ్లవుతుందని ప్రవక్త వారు సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. మీ ఆత్మలను ఎప్పుడు క్షమించగలదు. మీ యొక్క పిల్లలను, మీ సంతానాన్ని, మీ మనసును, మిమ్మల్ని మీరే, మీ ఆత్మను అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడు శపించుకోవద్దు. మీ సంతానంను శపించకండి, మీ యొక్క స్నేహితులను శపించకండి. ఎందుకంటే శపించినప్పుడు దేవునిచే ప్రార్థన అంగీకరింపబడి యొక్క వేళ సమయము ఆసన్నమైందనుకోని అది కుబ్లవుతుంది వెంటనే. ఎవరైనా శాపనలు పెట్టినప్పుడు మనల్ని మనం, మన పిల్లల్ని ఎవరినైనా తిట్టొద్దు. ఇంట్లో ఎవరిని తిట్టినా అనుకో, అది దువా కుబ్లయ్యే సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో మనం తిట్టామనుకోండి, ఆ యొక్క శాపనలు అంగీకరింపబడతాయి. అట్టి సమయంలో తమ్ము తాము లేదా సంతానమును, ఆస్తిపాస్తులను, జంతువులను మొదలగు వాటిని నివాసన గురించి శపించినచో అది ఆ శాపంలో అంగీకరింపబడును. కావున భక్తులు మాటి మాటికి శపించుట మానుకోవలను అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు. చీటికి మాటికి ఎవరిని నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తాం. ఇంట్లో వాళ్ళంటే భయం ఉండదు మనకు కొందరికి, వాళ్ళని ఈజీగా అనేస్తాం. ఇంకా కొంచెం కోపం వస్తే సప శాపనాలు పెట్టేస్తారు కొందరు.
ఆ శాపనాలు పెట్టకూడదు. మన పిల్లల్ని కానీ మన తల్లిదండ్రులు ఎవరిని శాపనాలు పెట్టకూడదు. నోటికి ఏదొస్తే అది మాట్లాడకూడదు. కొన్ని వేళలు ఉంటాయి ఒక రోజులో, ఒక టైంలు ఉంటాయి కొన్ని. ఆ గడియలలో మనం ఏదైనా మాట్లాడినామనుకోండి అది అట్టిగానే కుబ్లైపోతుంది. ఇంకా మంచి కన్నా చెడుయే తొందరగా కుబ్లైతే ఛాన్స్ ఉంటుంది అన్నట్టు. అందుకని చెడు పలకవద్దు, చెడు మాట్లాడవద్దు, చెడు కోరుకోవద్దు, ఎంత కోపం వచ్చినా కూడా. సరేనా అండి? అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నా వీడియో పూర్తిగా చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.